లక్ష్మీ పార్వతి, నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం. జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి పోలవరం మా అయ్య తెచ్చాడు, మా అయ్య రాజశేఖర్ రెడ్డి తెచ్చాడని చెప్పుకున్న మీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అయ్య రాజశేఖర్ రెడ్డి ఏమైనా పోలవరంలో ఒక ఇటుకైనా పెట్టి పని చేయించాడమ్మా? కానీ మా నారా చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్య 72% పోలవరాన్ని పూర్తి చేసిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిదే. జగన్మోహన్ రెడ్డి 2019-24 మధ్య అమరావతిలో ఉన్న రాజధానిలో ఉండే రాజధానిని మార్చేస్తానన్నాడు, కానీ అక్కడ ఏమైనా ఒక ఇటుకైనా పెట్టి పనిచేశాడమ్మా? మా నారా చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి అదే అమరావతిలో ఉన్న రాజధానిలో ఉండే వైసీపీ సైకో బ్యాచ్ అంతా కూడా రాష్ట్రాన్ని విధ్వంసమైన పాలన పరిపాలించారమ్మా. అంటే గత 2014-19 మధ్య నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని 72%, అమరావతిని 80% పూర్తి చేసి ప్రజలకు అందించి ఇదే రాజధానిలో ఉండి ప్రజల్ని పరిపాలించారమ్మా. అదే రాజధానిలో ఉండి మీ జగన్మోహన్ రెడ్డి అనే లండన్ పిచ్చోడు కూడా పరిపాలించడం జరిగింది.